హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు ఈ వీడియోలో బాగా పెద్ద వయసు వాళ్ళది, అంటే అరవై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఇది ప్లెయిన్ బ్లౌజ్, మనకు మెజర్మెంట్ కోసం ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఆ బ్లౌజ్ ఎలా ఉందని చెప్పి చెక్ చేసుకొని, ఒకవేళ కరెక్ట్గా ఉంటే సేమ్ దాని ప్రకారమే మనం కట్ చేసుకోవాలి. లేదు దానికి ఏమైనా మార్పులు చెప్పారు అని అంటే దాన్ని మార్పులు చేసి మనం కట్ చేసి కుట్టాలన్నమాట. ఇప్పుడు ఇదైతే వాళ్ళు సైడ్ జాయింట్లు వేసేటప్పుడు అయితే కరెక్ట్గా లేదు ఈ బ్లౌజు. మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ అనేది సమానంగా రావాలి. అలా లేకుండా దీంట్లో కొంచెం అయితే మనం మార్పులు చేసి కుట్టాలన్న కుట్టాలి. ఇప్పుడు దీనికోసం ఒక మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలి. కొంచెం వే హైనెక్ కదా ఇది, కొంచెం క్లాత్ ఎక్కువే పట్టిద్ది. నార్మల్గా బ్లౌజు తక్కువే ఉన్నా కూడా హ్యాండ్స్ అలాగే బ్లౌజ్ పొడవు అనేది పెద్దగా ఉంటాయి కాబట్టి కొంచెం మీటర్ క్లాత్ అయితే పట్టిద్ది. ఎనభై పాయింట్లు అయితే సరిపోదు. కొంతమంది ఎనభై పాయింట్లు తీసుకొస్తారు ఇట్లా హై నెక్ ఉన్నప్పుడు. హై నెక్ ఉన్నప్పుడు చేతులు పొడవు ఉన్నప్పుడు ఎనభై పాయింట్లు అస్సలు సరిపోదు. ఒక వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలి. వన్ మీటర్ క్లాత్ని ఇట్లా నాలుగు ఫోల్డింగ్లు అయితే వేసాను. మనకి కింద ఒక చేతులు కూడా కొద్దిగా చేతి పని చేయటం కోసం ఒక ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి ఒక మార్కింగ్ వేసుకొని, ఇప్పుడు ఈ మెజర్మెంట్కి ఉన్న బ్లౌజ్ తోటి మనం హ్యాండ్స్ పొడవు చూసుకోవాలి. ఆల్రెడీ ఖర్చులతో సహా పెట్టేసుకోండి. ఒకేసారి ఇలా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకోండి. ఇంతవరకు పొడవు ఉందన్నమాట. మనకి కింద వదిలిపెట్టింది చేతి పని కోసం, ఈ పైన స్ట్రైట్గా ఒక లైన్ కొట్టేసుకోవాలి. ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసుకొని ఈ ఆది బ్లౌజుకి చంక డౌన్ ఎంత ఉందో చూసుకొని దాంట్లో కూడా ఏమన్నా తక్కువ ఉంటే మనం మార్పు చేయాలన్నమాట. ఎందుకంటే ఇది మనం కుట్టిన బ్లౌజ్ కాదు, ఇది వాళ్ళు ఫిట్టింగ్ సరిగ్గా లేదన్నారు. దీంట్లో మార్పులు చేసి నేను నా ప్రకారం అయితే నేను కట్ చేస్తున్నాను. అయితే ఇట్లా హ్యాండ్ చూసుకునేటప్పుడు మనకి కింద మనం ఒక లైన్ గీత కొట్టేసాం కదా చేతి పని కోసం, అక్కడి నుంచి చెయ్యి లూజు చెయ్యి లూజు చూసుకొని చెయ్యి లూజు చూసుకున్న తర్వాత ఇట్లా నీట్గా పెట్టుకున్నాక చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. దీనికన్నా కూడా మనం కొద్దిగా ఖర్చులు కూడా ఎక్స్ట్రా పెట్టాలన్నమాట. దానికోసం కొంచెం ఇవతలకే నేను మార్క్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజుకి ఇక్కడ వరకు ఉంది, కానీ ఇప్పుడు మనం దీన్ని చేయి హైట్ని పెట్టాం కదా, ఇక్కడి నుంచి ఇట్లా డౌన్ చేసేసుకోండి. ఇట్లా డౌన్ చేసుకుని కొంచెం కింద ఎక్కువగా ఉందన్నమాట.
చంక డౌన్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. కొంతమంది బ్లౌజులకి ఇట్లా డౌన్ అనేది ఎక్కువ ఉంటుంది. అది ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకుందాం. ఇది బ్లౌజ్ కుదరలేదు అని అంటే నెక్స్ట్ టైం వీళ్ళకి మళ్ళీ మార్పులు చేయాల్సి వస్తుంది అన్నమాట. ఇలా నేనైతే ఫస్ట్ ఒక బ్లౌజు వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ప్రకారమే కట్ చేసి కుడతాను. కొంచెం చిన్న చిన్న మార్పులు చేస్తానన్నమాట. వాళ్ళకి కుదిరి సెట్ అయింది అంటే మళ్ళీ తీసుకుంటాను, లేదు అంటే మళ్ళీ వాళ్ళకి ఏమైనా మార్పులు ఉంటే ఆ మార్పుల్ని చేసి వాళ్ళకి సెట్ అయింది అని అంటేనే నేను మళ్ళీ బ్లౌజులు అనేది తీసుకుంటాను వాళ్ళ దగ్గర. లేకపోతే మళ్ళీ బ్లౌజులు తీసుకోను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్లో ఇట్లా రెండు ఖర్చుల్ని కలుపుకుంటూ ఇలా పట్టుకొని ఈ విధంగా ఖర్చులు ఎంతవరకు ఉన్నాయో ఖర్చులతో సహా ఒక మార్కింగ్ వేసుకోండి. ఖర్చులతో మార్కింగ్ వేసిన తర్వాత ఒక రెండు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. నేను ఒకటిన్నర ఇంచులు పెడుతున్నాను. మనకి ఖర్చు ఎక్కువ కావాలి అనుకుంటే రెండు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఇట్లా ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు అలాగే చంకడౌను అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చూసుకోండి. ఇట్లా ఎక్స్ట్రా మార్కింగ్ చేసిన తర్వాత చంకడౌన్ మార్కింగ్ వేసుకోండి. చంకడౌన్ మార్కింగ్ వేసినాక neck deep neck deep neck deep mark వేసుకున్నాక ఇప్పుడు బ్లౌజ్ పొడవు, ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడవు ఎంతైతే ఉందో ఒకేసారి ఖర్చులతోటి కలిపి మార్క్ చేసుకోండి. అంటే బ్లౌజ్కి ఉన్నదానికన్నా కూడా కింద జాయింట్ వేయాలి, నడుం పట్టి వేసి పైన షోల్డర్ దగ్గర జాయింట్ పడిద్ది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి ఆ బ్లౌజ్కి ఉన్నదానికన్నా కూడా. ఎక్స్ట్రా తీసుకొని ఈ నెక్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ వరకు మాత్రమే చూసుకోండి. ఫుల్ షోల్డర్ పెట్టడానికి మాత్రం నడుము లూజ్ చూసుకోండి. నడుము లూజు నేను ఫుల్ షోల్డర్ అనేది ఆరు ఇంచులు అయితే పెడుతున్నాను షోల్డర్కి నెక్ వెడల్పుకు కలిపి. అదే విధంగా కిందకు కూడా ఇలాగా ఒక ఎల్ షేప్ అయితే మార్క్ చేసుకోండి. ఈ ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి రెండించులకి రెండించులకి ఇట్లా మార్క్ వేసుకొని ఇట్లా రౌండ్గా మార్క్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఈ కార్నర్లు అనేది కరెక్ట్గా రెండు ఇంచులు అయితే పెట్టుకోండి. మామూలు డీప్ నెక్ అయితేనేమో వన్ ఇంచు హాఫ్ ఇంచు కూడా ఉంటాయి కొన్ని బ్లౌజులను బట్టి. ఇట్లా హై నెక్ ఉన్న వాటికి మాత్రం రెండు ఇంచులు పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఆది బ్లౌజులో ఎంత షోల్డర్ అయితే ఉందో అంత షోల్డర్ ఉంచేసుకొని మిగిలిందంతా నెక్ వెడల్పుకి నెక్ వెడల్పుకి సేమ్ ఇక్కడ ఎంత ఉందో అక్కడ కూడా కింద వైపున కూడా మనం మార్క్ చేసుకున్నాం కదా నెక్ డీప్కి, అక్కడికి ఇలా ఒక ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఈ ఎల్ షేప్ని మళ్ళీ ఇట్లా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. కార్నర్లో మాత్రమే రౌండ్ చేస్తే సరిపోయిద్ది.
ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ వరకు ఒక షోల్డర్ నుంచి ఇంకో షోల్డర్ వరకు నెక్ వెడల్పు అనేది ఎంత ఉందో దీంతో చూసుకోండి. టేపుతో కొలుచుకున్న తర్వాత మనకు వచ్చింది సేమ్ ఎంత వస్తే అంత వచ్చే విధంగా మళ్ళీ ఇది కూడా కొలుచుకోండి. ఇప్పుడు ఈ నెక్ వెడల్పు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్టు టేపుని ఈ విధంగా చూసుకోండి. టేప్ తోటి ఇలా మనకి సరిపోయింది కదా. దీనికన్నా ఒక ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఒక వన్ ఇంచ్ తక్కువ వచ్చినా అడ్జస్ట్ అయ్యిద్ది, కానీ ఎక్కువ మాత్రం రానివ్వద్దు. ఎక్కువ వచ్చింది అని అంటే బ్లౌజ్ భుజాలు జారిపోతూ ఉంటే నెక్ వెడల్పు అయ్యిద్ది. ఇది కాటన్ కాబట్టి లైనింగ్ బ్లౌజులకైతే కరెక్ట్గా మనం ఎంత మెజర్ ఉందో దానికన్నా కూడా ఒక పావించి అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మనకైతే ఇక్కడ సరిపోయింది. ఇక్కడ ఈ మార్కింగ్ ప్రకారమే నేను కట్ చేస్తున్నాను. ఇలా డ్రాయింగ్ వేసుకున్నాం కాబట్టి డ్రాయింగ్ మీదే ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనకి వీడియోలో కనపడాలి అంటే ఒక చాక్ పీస్తో వేస్తే మాత్రమే కనపడుతుంది. మిగతా ఏవి వాడినా కూడా మనకి వీడియోలో కనిపించట్లేదు అనమాట. ఇట్లా ఎక్స్ట్రా కూడా ఖర్చు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టాను. ఇప్పుడు ఈ నెక్ వెడల్పుకి చంక డౌన్కి సమానంగా ఉందన్నమాట. ఇట్లా సమానంగా ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొకటి కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్లౌజ్ చంక రౌండ్ ముందే చెక్ చేయాలి. నేను సరిపోతుంది కదా అని చెప్పి చెక్ చేయలేదు, కానీ మీకు వీడియోలో చూపించడం కోసం ఇప్పుడు కట్ చేశాక చూపిస్తున్నాను అన్నమాట. ఇక్కడికి కరెక్ట్గా చేయి లూజ్ ఇంతవరకు వచ్చింది. ఆ చేయి లూజ్ ఉన్న దగ్గర ఒక కాటు ఇచ్చేసేయండి. కత్తెరతో చిన్న ఘాటు పెట్టుకుంటే చేయి లూజు సైడ్ జాయింట్లు వేసేటప్పుడు గుర్తుండిపోయిద్ది. అలాగే ఇప్పుడు బ్లౌజుని ఇట్లా వేసేసుకొని, ఇప్పుడు ఇది హై నెక్ కాబట్టి మనకి నెక్కు షోల్డరు చంకడౌన్ అనేది సమానంగా ఉంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకొని నీట్గా ఈ చేతి కింద నుంచి ఆ చేతి వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం మీరు ముందుగానే చూసుకోవాలి. నేను వీడియోలో ముందే చూపించలేదు, ఎందుకంటే నేను ఈ మెజర్మెంట్ ప్రకారం కట్ చేసినా కూడా కరెక్ట్గా వచ్చిద్ది, అందుకనే నేను ముందుగా చూపించలేదు. మనం నెక్ వెడల్పు అనేది సమా కరెక్ట్గా తీసుకుంటే మనకి అన్ని ఆదులు సరిపోతాయి అన్నమాట. మనం ప్రత్యేకంగా ఏం కొలత చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మెదడులో కనుక మనకి బ్లౌజ్ కట్ చేసుకుంటే మనకి ఆ లూజుకి ఈ బ్లౌజ్ కటింగ్ చేసిన దానికి మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది పెద్ద వయసు వాళ్ళు కదా, కొంచెం స్ట్రైట్ కట్ అనమాట. అంటే క్రాస్గా కాకుండా స్ట్రైట్ కట్. ఇదే విధంగా మీరు ప్రిన్సెస్ కూడా ప్రిన్స్ కట్ కూడా సేమ్ ఇదే మెథడ్లో కట్ చేసుకోవచ్చు.
కాకపోతే ఇది స్ట్రైట్ కట్ అయినా కూడా దీనికి షేప్ బెల్ట్ ఉంటుంది, షేప్ బెల్ట్ ఉండిద్ది. కానీ క్లాత్ అనేది స్ట్రైట్గా వేస్తారు. కింద వీడియోలో చూస్తున్నట్టు క్లాత్ మనం క్రాస్గా వేయకుండా ఫ్రంట్ పార్ట్కి ఇట్లా స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనం మార్కింగ్ వేసుకుందాం ఫ్రంట్ పార్ట్ కోసం. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఈ విధంగా నీట్గా మార్కింగ్ వేసుకోండి. లేదు మేము మార్కింగ్ వేయకుండా కూడా కట్ చేసుకోగలుగుతామంటే కట్ చేసుకోవచ్చు. ఇది స్ట్రైట్ కట్టే కాబట్టి మనకి బాగానే ఉంటుంది. షేప్ బెల్ట్ హైట్ చెక్ చేసుకొని ఇట్లా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ ఉక్సులు పట్టి వైపు నుంచి చూసుకోండి. ఇప్పుడు దీని మనకి క్లాత్ అనేది ఎక్కువ వచ్చింది. ఈ ఎక్కువ వచ్చిన దాన్ని మనం ఇక్కడ కొంచెం తగ్గించుకోవాలి. Back part neck front neck సమానంగా ఉందన్నమాట, సమానంగా ఉంది. ఇప్పుడు మనం దాని ప్రకారమే మార్కింగ్ వేసుకొని తర్వాత చూపిస్తాను అది కట్ చేసేది, నెక్ వెడల్పు లేకుండా. ఇక మనకి ఒక ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి ఒక మార్కింగ్ వేసుకొని ఇప్పుడు షేప్ బెల్ట్ హైట్ని కింద వైపున కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. స్ట్రైట్గా గీత కొట్టేసుకొని మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇది స్ట్రైట్ కట్టు, స్ట్రైట్ కట్టే కదా, కానీ ఫ్రంట్ డాట్స్ నార్మల్గానే ఉంటాయి. మనం క్రాస్ బ్లౌజ్ క్రాస్ కట్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే మనం ఫ్రంట్ డాట్స్ వేస్తామో అదే విధంగా ఉండిద్ది అనమాట. ఇట్లా కొద్దిగా ఉక్సులు పట్టి వైపు మాత్రమే కొద్దిగా క్రాస్ ఉంటుంది, మిగతా అంతా స్ట్రైట్గా ఉండిద్ది అనమాట. ఫ్రంట్ పార్ట్కి కొద్దిగా లోతు తీసుకోవాలి చంక వైపు. ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి ఇట్లా క్రాస్గా మనకి ఎంతైతే ఎక్కువ వచ్చిందో అంత మనం ఇట్లా క్రాస్గా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా ఈ మార్కింగ్ మీదే కట్ చేసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం వేసిన మార్కింగ్ కనిపించాలి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసినప్పుడు ఆ మార్కింగ్ కనపడకుండా కట్ చేసుకోండి, కరెక్ట్గా సెట్ అయిద్ది. ఫ్రంట్ పార్ట్ అనేది మనం బ్యాక్ పార్ట్ వేసి కట్ మార్కింగ్ వేస్తాం కాబట్టి బయట వైపుకి చాక్ పీస్ మార్కింగ్ వేసిద్ది. అప్పుడు మనం ఆ మార్కింగ్ అనేది కనపడకుండా కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చింది అనమాట. ఇప్పుడు మనం ఇట్లా క్రాస్గా కొంచెమే ఒక ఒకటిన్నర ఇంచుల పొడవుతోటి ఇట్లా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి నెక్ వెడల్పు అనేది రాకుండా ఉంటుంది. అప్పుడు భుజాలు జారకుండా ఉంటాయి ఈ బ్లౌజ్కి.
మీరు ఈ ఈ బ్లౌజ్ చూశారు, ఇదంతా నేర్చుకున్నారు అని అంటే ఇలా ఉన్న స్ట్రైట్గా కట్ చేసేసుకొని బోట్ నెక్ బ్లౌజ్ కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. బోట్ నెక్కి ఇప్పుడు ఈ బ్లౌజ్కి పెద్ద తేడా లేదు, కానీ కింద వచ్చేసి షేప్ బెల్ట్ ఒక్కటేనమాట మార్పు. ఇప్పుడు దీనికి షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఇది పెద్ద వయసు వాళ్ళది ఇప్పుడు, కానీ అందరూ చాలామంది ఇప్పుడు ఇలాగే కుట్టించుకుంటున్నారు. షేప్ బెల్ట్ పొడవు పొడవు చూసుకొని ఇప్పుడు హైటు ఇప్పుడు మనకు అంతవరకు అయితే సరిపోతుంది కదా, అంతవరకు కట్ చేసేసి ఇప్పుడు నీట్గా నేను ఎక్కడి నుంచి ఏ క్లాత్ ఎలా ఉపయోగించుకోవాలనేది పూర్తిగా కూడా ఈ వీడియోలో ఉంది. షేప్ బెల్ట్కు ఎక్కడ క్లాత్ తీసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ ఎలా వేసుకోవాలి, బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ ఇట్లా నీట్గా కూడా క్లాత్ని చూశారు కదా. ఆల్రెడీ కుట్టే వాళ్ళకైతే అవగాహన ఉంటుంది అన్నమాట, ఏ క్లా క్లాత్ సరిపోలేదు, ఎక్కడ ఏ పార్ట్ తీసుకోవాలి అనేది. ఇలా క్రాస్గా అంటే ఇప్పుడు ఇది స్ట్రైట్ కట్టే కాబట్టి లైట్గా క్రాస్ ఉండిద్ది అనమాట. ఒక ఉక్సులు పట్టి వైపు కొద్దిగా క్రాస్ ఉంటుంది, మిగతా అంతా స్ట్రైట్గా ఉండిద్ది షేప్ బెల్ట్ కూడా. ఇప్పుడు సమానంగా ఇటు కట్ చేసుకొని కొద్దిగా రౌండ్ తిప్పేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని మనం ఉక్సులు పట్టీలు, అలాగే కాజా పట్టి, నడుం పట్టి అన్నీ దీంట్లోనే కట్ చేసుకొని ఎగస్ట్రా మనకి ఎగస్ట్రా మనం స్టిఫ్నెస్ కోసం పెడతాం కదా షేప్ బెల్ట్లో, అది కూడా ఈ క్లాత్లో మిగిలిద్ది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి నడుం బెల్ట్కి, అది పొడవు సరిపోదు కాబట్టి ఇది కొంచెం దాంట్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది క్రాస్గా ఉంది కాబట్టి ఉక్సులు పట్టి వైపుకి ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా నీట్గా మనం బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నామంటే ఎంత పదిహేను నిమిషాల్లో బ్లౌజ్ అనేది కుట్టేసుకోవచ్చు. మిషన్ మీద కూర్చున్న తర్వాత ఇక లేట్ లేకుండా వెంటనే కుట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మనకి స్ట్రైట్ కావాలనుకుంటే స్ట్రైట్గా, క్రాస్గా కావాలనుకుంటే క్రాస్గా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు నేనైతే స్ట్రైట్గానే తీసాను, కాజాలు పట్టీకి ఉంటుందని. ఇప్పుడు ఇది వచ్చేసి మళ్ళీ మనం మెడపట్టి వేయాలి కదా, దానికోసం మెడపట్టీకి వచ్చేసి క్రాస్ ముక్కలు కావాలి. క్రాస్ అయితే మనకి నెక్ బాగా తిరిగిద్ది, రౌండ్గా నెక్ కాబట్టి. ఇట్లా క్రాస్గా కట్ చేసుకొని ఈ ఫస్ట్ కట్ చేసింది పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉంటే సరిపోయిద్ది మెడపట్టీకి. మనకి నెక్ చిన్నదే కాబట్టి ఒక మూడు లేయర్లు అయితే సరిపోతాయి.
ఇవి సరిపోతాయి. ఇప్పుడు ముందు ఒక క్రాస్గా కట్ చేసాం కదా, దాన్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనకి షేప్ బెల్ట్లో స్టిఫ్నెస్ కోసం బాగా సరిపోయిద్ది అనమాట ఈ ఉన్న క్లాత్. ఈ విధంగా అయితే మీరు బ్లౌజ్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని పెద్ద వయసు వాళ్ళే కాదండి, మీరు బోట్ నెక్ కుట్టాలి అనుకున్నా కూడా ప్రిన్స్ కట్ బ్లౌజ్ కూడా ఇది బాగా సరిపోయిద్ది. ఇది ఈ విధంగా మీరు బోట్ నెక్ బ్లౌజ్ కూడా ఇదే విధంగా కట్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.